మురళీధర్ రెడ్డి గారు లక్ష రూపాయలు. మురళీధర్ రెడ్డి గారు లక్ష రూపాయలు. మురళీధర్ రెడ్డి గారు లక్ష రూపాయలు. సిరిబాబు గారు రెండు లక్షలు. సిరిబాబు గారు రెండు లక్షలు. సిరిబాబు గారు రెండు లక్షలు. సిరిబాబు గారు రెండు లక్షలు. అరుణ్ పద్మశాలి గారు రెండు లక్షల యాభై వేలు. అరుణ్ పద్మశాలి గారు రెండు లక్షల యాభై వేలు. మురళీధర్ రెడ్డి గారు మూడు లక్షలు. సిరిబాబు గారు మూడు లక్షల యాభై వేలు. సిరిబాబు గారు మూడు లక్షల యాభై వేలు. సిరిబాబు గారు మూడు లక్షల యాభై వేలు. ఫణీందర్ రావు గారు నాలుగు లక్షలు. ఫణీందర్ రావు గారు నాలుగు లక్షలు. ఫణీందర్ రావు గారు నాలుగు లక్షలు. సిరిబాబు గారు ఐదు లక్షలు. సిరిబాబు గారు ఐదు లక్షలు. సిరిబాబు గారు ఐదు లక్షలు.
అరుణ్ పద్మశాలి గారు ఐదున్నర లక్షలు. అరుణ్ ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి. కిట్టుగౌడ్ గారు ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి. ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి కిట్టుగౌడ్ గారు. అరుణ్ పద్మశాలి గారు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. అరుణ్ పద్మశాలి గారు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. సిరిబాబు గారు ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు. సిరిబాబు గారు ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు వేలు. కిట్టుగౌడ్ గారు ఆరు లక్షల అరవై ఏడు వేలు. కిట్టుగౌడ్ గారు ఆరు లక్షల అరవై ఏడు వేలు. పదకొండు రోజులు స్వామివారి చేతిలో పూజింపబడినట్టు ఆరు లక్షల డెబ్బై ఆరు వేలు. అరుణ్ పద్మశాలి గారు ఏడు లక్షలు. అరుణ్ పద్మశాలి గారు ఏడు లక్షలు. ఏడు లక్షల యాభై ఒక్క వెయ్యి. కిట్టుగౌడ్ గారు ఏడు లక్షల యాభై ఒక్క వెయ్యి. కిట్టుగౌడ్ గారు ఏడు లక్షల యాభై ఒక్క వెయ్యి. కిట్టుగౌడ్ గారు ఏడు లక్షల యాభై ఒక్క వెయ్యి. అరుణ్ పద్మశాలి గారు ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు. అరుణ్ పద్మశాలి గారు ఏడు లక్షల డెబ్బై ఏడు వేల. తూర్పు భరత్సాయి రెడ్డి గారు పదకొండు లక్షల యాభై వేలు. కిట్టుగౌడ్ గారు పదకొండు లక్షల యాభై ఒక్క వెయ్యి. గోవించారి గారు పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు. గోవించారి గారు పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు. తూర్పు భరత్సాయి రెడ్డి గారు పన్నెండు లక్షలు. తూర్పు భరత్సాయి రెడ్డి గారు పన్నెండు లక్షలు. కిట్టుగౌడ్ గారు పన్నెండు లక్షల ఒక్క వెయ్యి. కిట్టుగౌడ్ గారు పన్నెండు లక్షల ఒక్క వెయ్యి.
ఒకటోసారి గోవింద్ చారి గారు పదమూడు లక్షల ఐదు వేలు. తూర్పు భరత్ సాయి రెడ్డి గారు పదమూడు లక్షల యాభై వేలు. తూర్పు భరత్ సాయి రెడ్డి గారు పదమూడు లక్షల యాభై వేలు. కిట్టుగౌడ్ గారు తూర్పు భరత్ సాయి రెడ్డి గారు పదిహేను లక్షలు రెండోసారి. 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 దయచేసి బ్యాండ్ వాళ్ళందరూ ముందుకు రావాలి. బ్యాండ్ బ్యాండ్ పదిహేను లక్షలు రెండోసారి. తూర్పు భరత్ సాయి రెడ్డి గారు పదిహేను లక్షలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి మహారాజ్ కి. స్వామివారి చేతిలో పదకొండు రోజుల పూజింపబడినట్టు నలభై ఎనిమిదవ సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు లడ్డు వేలంపాట విన్నర్ గా శ్రీ తూర్పు భరత్ సాయి రెడ్డి గారు పదిహేను లక్షలకు లడ్డు కైవసం చేసుకున్నారు. తూర్పు భరత్ సాయి రెడ్డి గారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!